కుబేరా నిజంగా అనుకున్న టైంకు వస్తుందా రాదా అనే అనుమానాలు ఇంకా అవసరం లేదు. ఎందుకంటే ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ క్లారిటీనే మేకర్స్ ఇచ్చేశారు. తాజాగా ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఇది చూశాక అంచనాలు మరింత పెరగడం ఖాయం. మరింతకీ ఈ టీజర్లో ఏముంది? అసలు కుబేరా కాన్సెప్ట్ ఏంటి? Shekhar Kammula ఏం మ్యాజిక్ చేయబోతున్నారు? కుబేరా నిజంగా అనుకున్న టైంకు వస్తుందా రాదా అనే అనుమానాలు ఇంకా అవసరం లేదు. ఎందుకంటే ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ క్లారిటీనే మేకర్స్ ఇచ్చేశారు. తాజాగా ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఇది చూశాక అంచనాలు మరింత పెరగడం ఖాయం. మరింతకీ ఈ టీజర్లో ఏముంది? అసలు కుబేరా కాన్సెప్ట్ ఏంటి? Shekhar Kammula ఏం మ్యాజిక్ చేయబోతున్నారు? చూస్తున్నారుగా. టీజర్ కూడా రెగ్యులర్ ఫార్మాట్లో కాకుండా డిఫరెంట్గా కట్ చేసి తన మార్క్ చూపించారు Shekhar Kammula. తాజాగా విడుదలైన టీజర్తో కుబేరాపై అంచనాలు బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా ఇందులో తన సినిమా కాన్సెప్ట్ చూపించారు కమ్ముల. బిజినెస్ మెన్, పేదవాడికి మధ్య సాగే అంతర్యుద్ధమే ఈ సినిమా కథ అని తెలుస్తుంది. నాది నాది నాదే ఈ లోకమంతా అంటూ సాగే సాంగ్ టీజర్లో క్యారెక్టర్స్ అన్నీ పరిచయం చేశారు Shekhar Kammula. ఇందులో Dhanush విభిన్నమైన పాత్రలో నటిస్తున్నారు. అలాగే Nagarjuna పాత్ర డిఫరెంట్గానే ఉంది. వీళ్ళిద్దరి మధ్యలో Rashmika Mandanna, బాలీవుడ్ నటుడు Jim Sarbh పాత్రలు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ముంబైలోని ధారావి నేపథ్యంలో ఈ సినిమా చిత్రీకరణ జరిగింది. లవ్ స్టోరీ తర్వాత మూడేళ్లకు పైగా గ్యాప్ తీసుకుని కుబేరా సినిమాను తెరకెక్కిస్తున్నారు Shekhar Kammula. దాదాపు రెండు నిమిషాల టీజర్లో కథపై ఎక్కడా హింట్ ఇవ్వలేదు మేకర్స్. ముంబై నేపథ్యంలో సాగే మాఫియా కథ అనేది మాత్రం అర్థమవుతుంది. దేవీశ్రీ ప్రసాద్ సంగీతం ఈ సినిమాకు అదనపు ఆకర్షణ. జూన్ ఇరవైన విడుదల కానుంది కుబేరా.